అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాద యోగము 19వ శ్లోకము. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. శ్రీకృష్ణుడు, పాండవులు, వారి మిత్రరాజులు చేసిన శంఖానాదములు భూమి ఆకాశములలో ప్రతిధ్వనించాయి. పాండవ వీరుల శంఖనాదములు విని కౌరవ వీరుల హృదయాలు బద్దలయ్యాయి. పాండవ వీరుల శంఖనాదాలే ఇంత భయంకరంగా ఉన్నాయి, ఇంకా వీరి యుద్ధము అస్త్రశస్త్ర విన్యాసము ఎలా ఉంటుందో అని మనసులో గుబులు పడ్డారు కౌరవ వీరులు. ఈ శ్లోకంలో ధార్తరాష్ట్రాన్ అనే పదం వాడారు. ఎందుకంటే కౌరవులు అంటే కురువంశమునకు చెందినవారు, పాండవులు కూడా కురువంశమునకు చెందినవారు కాబట్టి కౌరవులే. కానీ ధార్తరాష్ట్రాన్ అంటే ధృతరాష్ట్రుని సంతతి అని అర్థము. పాండవులు వారి సైన్యము చేసిన శంఖనాదములు వాద్యఘోషను విని ధృతరాష్ట్రుని పుత్రులు, వారు అనుయాయులు, సైన్యము భయంతో కంపించిపోయారు అని వ్యాసులు వారు చమత్కరించారు. జై శ్రీమన్నారాయణ అండి. సర్వేజన సుఖినో భవంతు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దామండి.